సమయం సందర్భం వస్తే కలవమను అక్కడ మాదిరి ఏ రీతినో ఎవరినైనా తీసుకొని వచ్చి కలవాల్సిన అవసరం లేదు మన నాయకుడు. ఆ నిర్ణయం మేరకు మేము కూడా కట్టుబడి ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఉద్యమంలో జై భీమ్.
MRPS
SC ST అఖిల సమావేశం రౌండ్ టేబుల్ సమావేశానికి పెద్దలకు, ఇక్కడ వచ్చినటువంటి కమిటీ సభ్యులందరికీ నమస్కారం. మేము మా డబ్బులు అయితే మేము వీలే, కానీ మీరు ఏదైతే మాకు బాధ్యత.
స్థానిక ఎన్జిఓ సోమనందు SC ST అఖిలపక్ష కమిటీ ఆధ్వర్యంలో అనంతపురం జిల్లాలో ఉన్న 2 రిజర్వ్డ్ స్థానంలో మరి ఎస్సీలు విజయం సాధించినందున లక్షలాది మంది ఉన్న ఉమ్మడి జిల్లాలో కనీసం మనం పూలదండే సన్మానం చేసే కార్యక్రమం అంటూ ఉండాలని చెప్పని మేము నారాయణస్వామి గారితోన మరి నాగా గారితోన మరి ముఖ్యులతోన మాట్లాడినప్పుడు తప్పకుండా ఒక రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేసి అందరి అభిప్రాయాలు తీసుకొని వాళ్ళు ఏమంటారు, ఎట్లా చేద్దాం, ఎక్కడ చేద్దాం అనే విషయాలు తెలుసుకున్న తర్వాతనే మనం కార్యక్రమం చేద్దాం. మంచి కార్యక్రమం అయిన తర్వాతనే దీనికి పూనుకున్నాము. ఈ అఖిలపక్ష కమిటీ సమావేశంలోన వారి వారి అభిప్రాయాలు చెప్పారు. ఇవన్నీ అయిన తర్వాత సంఘానికి ఒక్క సంఘానికి 28 సంఘాలు ఉంటే 22 సంఘాలకు చెప్పాము. ఇప్పుడు 22 సంఘాల వాళ్ళు వచ్చినారు. 22 సంఘాలకు ఒక్కరిని మాత్రమే స్టేజ్ మీదకి అలౌడ్ చేసేదానికి చేస్తాం. మిగిలిన వాళ్ళందరూ లైన్గా వచ్చి వాళ్ళు వాళ్ళ అభిమానం కొద్దీ వాళ్ళు దండలేసి వాళ్ళని సన్మానిస్తే బాగుంటుందనే ఉద్దేశంతో ఒక నిర్ణయానికి రావాలని మేమైతే గట్టిగా ఉన్నాం. ఎస్పెషల్ నేను గట్టిగా ఉన్నాను. ఇది అనవసరంగా రప్సర్ కాకూడదు. మనం చేస్తే వీళ్ళంతా ఈ దళితులది ఇట్లే ఉంటుందప్ప, SC ఎస్టీలది ఇట్లే ఉంటుంది అనే మాట రాకోకుండా స్ట్రిక్ట్గా నేను కూడా ప్రవర్తించాలనుకుంటున్నాను. సమావేశానికి ప్రింట్ మీడియా వారు, ఎలక్ట్రానిక్ మీడియా వారు కూడా సహకరించారు. భవిష్యత్తులో కూడా సహకరించాలి. రేపు జరగబో కార్యక్రమాలు 25, 26 2 తేదీల్లో ఏదో కార్యక్రమం పైన మేమంతా నిర్ణయం తీసుకొని మరి తప్పకుండా భారీ ఎత్తున సన్మాన కార్యక్రమం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆ కార్యక్రమానికి కూడా ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా కూడా భారీ ఎత్తున సహకరించి, మాకే మేము రాజకీయ పార్టీలు కాదు, ఉన్నోళ్ళం కాదు, మీరే మాకి ఉన్నవాళ్ళు, మీరే జమీందారులు, మీరే అసములు, మీరే భూస్వాములు. మాకు ఏదైనా గుర్తింపు పేరుందంటే మీ నుంచే వచ్చింది. ఈ కార్యక్రమాన్ని కూడా మీరు కూడా విజయవంతం చేయాలని ఈ సందర్భంగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. జై భీమ్, జై మాదిగా.
SC ST అఖిలపక్ష సమావేశం ఆధ్వర్యంలో, కమిటీ ఆధ్వర్యంలో ఎన్జిఓ నందు ఈ జిల్లాలో ఇటీవల SC నియోజకవర్గాల నుంచి శాసనసభ్యులుగా ఎన్నికైనటువంటి బండారు శ్రావణి గారికి, అదేవిధంగా ఎంఎస్ రాజు గారికి మన SC కమ్యూనిటీ తరఫున సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించాలని పెద్దలందరూ నిర్ణయించినారు. ఈ నిర్ణయం మేరకు త్వరలోనే మా యొక్క SC కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళకి, ఎమ్మెల్యేలుగా గెలుపొందిన వాళ్ళకి సన్మాన కార్యక్రమము దిగ్విజయంగా, ఘన విజయంగా ఈ కార్యక్రమాన్ని జిల్లాలో కనివిని ఎరగని రీతిలో సన్మాన కార్యక్రమం నిర్వహిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా సన్మాన కార్యక్రమానికి జిల్లాలో ఉన్నటువంటి SC, మాదిగ, మాల, తర్వాత ఎస్టీలు కూడా లంబాడి, గిరిజన, తర్వాత మన బుడుగు జంగం ఇతర సబ్కులాలన్నీ కూడా హాజరై ఈ యొక్క కార్యక్రమాన్ని మనిదిగా భావించి విజయవంతం చేయాలని ఈ సందర్భంగా అఖిలపక్ష కమిటీ తరఫున మేము పిలుపునిస్తున్నాం. జై భీమ్.
బహుజన చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షుడు, high court న్యాయవాది, పెనుగొండ అండి. ఈరోజు అనంతపురం స్థానిక ఎన్జిఓ హోం నందు ఉమ్మడి జిల్లాలకు చెందిన మాదిగ ఎమ్మెల్యేలని సన్మాన కార్యక్రమం అని చెప్పి ఉన్నది. ఆ కార్యక్రమానికి రావాలని చెప్పనేసి పిలుపు మేరకు ఇక్కడ రావడం జరిగింది. మరి మాదిగ బిడ్డలను సన్మానించడం అనేది దళిత జాతి యొక్క బాధ్యతగా భావించి మరి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్న SC ST ఐక్యవేదికకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఈ సన్మాన కార్యక్రమం ద్వారా దళితులు చైతన్యవంతులే కాదు, రాజకీయంగా, ఆర్థికంగా, సామాజికంగా మరి ఈ దేశంలో ఎదుగుతున్నారు అనే విధంగా ఈ సన్మాన కార్యక్రమాన్ని అందరూ సహకరించి ఉమ్మడిగా విజయవంతం చేయాలని చెప్పనేసి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్క దళిత నాయకులకు బహుజన చైతన్య ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను. జై భీమ్.
SC ST అఖిలపక్ష సమావేశానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి దాసన్న గారికి, కేబీ నారాయణ స్వామి గారికి, పెద్దలు శివరాజన్న గారికి, మరి నాగరాజు గారికి, సీనాన్న గారికి, బికే ఆనంద్ గారికి, రమేష్ అన్న గారికి ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ముఖ్య ఉద్దేశం మరి తెలుగుదేశం పార్టీలో మన జిల్లాలో ఇద్దరు ఎమ్మెల్యేలు మాదిగలు గెలిచినందుకు కృతజ్ఞత సభగా పెట్టాలని చెప్పేసి పెద్దలు నిర్ణయించారు. మరి తెలుగుదేశం పార్టీ తరపు నుంచి నన్ను కూడా పిలవడం జరిగింది. ఈ కార్యక్రమానికి మా వంతు సహకారంగా 100% తెలుగుదేశం పార్టీ సహకరిస్తామని చెప్పేసి ఉద్యమ నేతలకు తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా ఎంఎస్ రాజు అన్న గారికి, పండాల శ్రావణి గారికి మరి ఘనంగా సన్మానం చేసే దిశగా పెద్దలు నిర్ణయించారు. డేటు తొందరలోనే మరి మీడియా మిత్రులందరూ కూడా ప్రకటిస్తాము. ఈ సన్మాన కార్యక్రమం నా భూతో నా భవిష్యత్తులుగా ఉండాలని చెప్పేసి నిర్ణయించుకుంటున్నాము. మరి అంబేద్కర్ భవన్, అంబేద్కర్ విగ్రహం దగ్గర నుంచి లలితకళా పరిషత్ దాకా ర్యాలీగా వచ్చి ఇద్దరిని ఘనంగా సన్మానం చేయాలని చెప్పేసి ఇప్పుడే నిర్ణయించారు. మరి మీడియా కూడా పెద్దలంతా నిర్ణయించి మీడియా కూడా డేట్ తొందరలోనే ప్రకటిస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాను.
ముందుగా జైభీం. అఖిలపక్ష సమావేశానికి హాజరై మరి మాదిగలు అనంతపురం జిల్లాలో అతి ఎక్కువ మంది మాదిగలు ఉన్నటువంటి ఈ జిల్లాకు చంద్రబాబు నాయుడు గారు ఇద్దరికి మాదిగలకి ఇచ్చి మరి ఘన విజయానికి కారకులయ్యారు. ఇక్కడ ఉన్నటువంటి మాదిగలందరూ కలిసి ఒక కార్యక్రమాన్ని నిర్మించి ఆ కార్యక్రమంలో మరి ఎంఎస్ రాజు గారికి, బండారు శ్రావణి గారికి ఘనంగా సన్మానం చేయాలనేది ఒక ఉద్దేశం మీద అందరూ కలిసికట్టుగా ఉండి ఇక్కడ మరి ఈ సమావేశం నిర్వహించడం.